హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ మన రెసిపీ వచ్చేసి కారం గవ్వలు అండ్ బెల్లం గవ్వలు. మా పిల్లలకైతే బెల్లం గవ్వలు చేయమన్నారు. సో మా వారైతే కారం గవ్వలు చేయమన్నారు. సో ఇద్దరి కోసం అయితే చేసేసాను, మా వారికి మా పిల్లల కోసం అయితే. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక బౌల్లో, పెద్ద బౌల్ తీసుకోవాలి. పెద్ద బౌల్ తీసుకొని అందులోకి సాల్ట్, కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపి పెట్టుకోవాలి. కారం గవ్వలు కూడా చేసుకుంటున్నాను కాబట్టి నేను దానికి సపరేట్గా మళ్ళీ వేరే గిన్నెలో తీసేసి అందులో కొద్దిగా కారము సాల్ట్ వేసేసి అయితే ఆ పిండి సపరేట్గా కలిపి పెట్టాను. అండ్ బెల్లం గవ్వల్లో పిండి సపరేట్గా కలిపి పెట్టేశాను అనమాట. సో కలిపి పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు మాత్రం పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాలు పక్కన ఉంచుకుంటే పిండి సాఫ్ట్గా అయిపోద్ది కదండి. సో అప్పుడు మనకి గవ్వ గుల్లగుల్లగా బాగా వస్తుంది అనమాట. అంటే మనం నెయ్యి కానీ, అంటే ఎక్కువ మంది డాల్డా నూనె అది వేసుకుంటారు. నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఏదైతే అది వేసుకుంటే బాగుండిద్ది. సో ఇంకోవైపు అయితే బాండిలో నూనె పోసుకొని హీట్ చేసుకున్నాను. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మన గవ్వలు కూడా వేసేసేసాం. మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో దాంట్లో మాత్రం బెల్లం పాకానికి కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో బెల్లం పాకం కోసం గవ్వలు చేసాం కదా, అవి తీసి పక్కన పెట్టేసుకొని అందులో బెల్లం పాకం పోసేసుకుంటే బెల్లం గవ్వలు అయితే అయిపోయినాయి. బెల్లం గవ్వల్ని కాసేపు ఆరాక తింటేనే మెత్తగా లేకుండా ఉంటాయి. ఎమ్మటే తినడం వల్ల ఏంటంటే మెత్తగా అనిపిస్తుంది. కొద్దిగా ఆరాక అయితే మాత్రం బెల్లం గవ్వ చాలా బాగుంటుందండి. ఎమ్మటే తింటే మాత్రం మెత్తగానే తగులుతుంది. సో అదనమాట విషయం. చూసారు అంత కలర్ఫుల్గా ఉన్నాయి మన గవ్వలు. సో ఇప్పుడైతే కారం గవ్వల్లోకి అయితే ఇందాక గవ్వలు చేసాం కదా, సో రెండు కలిపే చేశాను. ఇందులోకి కొద్దిగా ఆల్రెడీ పిండి కలిపేటప్పుడు అయితే కాస్త వేసాను, జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ అనుకోండి. సాల్ట్ కారము రెండు వేసేసి కొద్ది పక్కన పెట్టేసుకుంటే రెండు అయితే రెడీ అయిపోయినట్టే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do follow our more videos. Thank you all.